ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థ వస్తువులను తీసుకోవచ్చా అన్న దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థ వస్తువులు తీసుకుంటే ఏం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. చాలామంది స్టీల్ ప్లేట్స్ లేదా స్టీల్ బాక్సులు ఇస్తూ ఉంటారు. మరి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చా? మరి తీసుకుంటే ఏమైనా అదృష్టం కలుగుతుందా? ఇలా వచ్చిన వస్తువులలో భోజనం చేయవచ్చా? ఈ వస్తువులను నివేదనలకు, శుభకార్యాలకు వాడుకోవచ్చా అనే సందేహం ఉంటుంది. ఈ సందేహాలు అన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మరణిస్తే పదకొండవ రోజు అన్న సంతర్పణ చేస్తారు. చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటారు. భోజనాలకు పిలుస్తూ ఉంటారు. చాలామంది దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా భయపడిపోతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావు ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడిపోతూ ఉంటారు. కానీ ఇదంతా అపోహ మాత్రమే. ఇలాంటివి అస్సలు నమ్మకండి. దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిది. అసలు ఈ అన్నదానం ఎందుకు చేస్తారంటే, చనిపోయిన వ్యక్తికి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం కాస్త తీరిపోతుంది. కనుక దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి. అంతేకాదు, ఈ అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం కూడా పెరుగుతుంది. దానివల్ల పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి చనిపోయిన తర్వాత పదకొండు రోజులలో పెట్టే దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. దినం భోజనాలు పెట్టిన తర్వాత చాలామంది చనిపోయిన వారి పేరు చెక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువును పంచుతారు. చాలా వరకు అందరూ స్టీల్ ప్లేట్స్, బాక్సులు లేదా డబ్బులు పంచుతారు. వీటిని బహుమతి అని భావించకూడదు. బహుమతిగా తెచ్చుకోవడానికి అది శుభకార్యం కాదు కాబట్టి ఇలా పంచే వాటిని దానంగా స్వీకరించాలి. అయితే చాలామందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవాలా వద్దా అని సందేహం ఉంటుంది. కొంతమంది జ్ఞాపకం ఇచ్చినవి తీసుకుంటే చెడు జరుగుతుందని అనుకుంటారు. కానీ అలాంటిది ఏమీ ఉండదు. అదంతా అపోహ మాత్రమే. ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఉపయోగించవచ్చు. ఎందుకంటే ఈ జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను మనం ఏదైనా పుణ్యకార్యంలో వాడుకుంటే ఆ పుణ్యం చనిపోయిన వారికి కూడా చేరుతుంది. కనుక అనవసరమైన భయాలు పెట్టుకోవద్దు. జ్ఞాపకార్థం వస్తువులను తీసుకోవచ్చు. తెలుసుకున్నారు కదా, మరణించిన వారి జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను నిరభ్యంతరంగా తీసుకోవచ్చు అని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.